ప్రయోగం కాని ప్రయోగం ఏర్పడని విధంగా ఉండేటువంటి ప్రయోగాలే కట్లు అని చెప్పేసి నేను చాలా సందర్భాలలో చెప్పడం జరిగింది. అయితే ఈ కట్లు అనేటువంటి విషయం మనకు ఎలా ఉంటుంది అంటే, ఇక్కడ వ్యక్తికి కట్లు వేయడం అనేటువంటిది ఒకటి జరుగుతుంది. అసలు కట్లు అంటే ఏంటంటే ఆ వ్యక్తిలో ఉండేటువంటి ఎనర్జీ బయటికి రాకుండా ఉంటుంది. అలాగే బయటి నుండి ఎనర్జీ కూడా లోపలికి రానటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక ఇతడు ముందుకు వెళ్ళాలి అంటే బయటి నుండి ఎలాంటి సహాయ సహకారాలు అందకుండా ఆపేసేటువంటి ఒక పద్ధతి, తనలో ఉండేటువంటి శక్తిని బయటికి వస్తున్నప్పుడు రాకుండా చూసేటువంటి విధంగా ఉండేటువంటి పద్ధతి, ఇవి ఈ రకంగా కట్లు అనేటువంటివి ఉంటాయి. ఈ కట్లు పడినప్పుడు మనిషి అతలాకుతలం అవుతూ ఉంటాడు. ఇక ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, బాగా తెలిసినటువంటి వ్యక్తికి, తెలివిగా ఆలోచన చేసేటువంటి ఒక వ్యక్తికి ఇది అర్థం చేసుకోవడానికి 5 సంవత్సరాలు పడుతుంది.